మీరు చూస్తుంది kb9 news, ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారం.
సోమనాథ్ శివలింగంతో విశాఖలో రథయాత్రతో బ్రహ్మకుమారిస్ భక్తుల కోసం ఆధ్యాత్మిక సందేశాలు. వివరాల్లోకి వెళ్తే, గత ఎనిమిది సంవత్సరాలుగా ప్రజాపిత బ్రహ్మకుమారి సంస్థ సోమనాథ్ శివలింగాన్ని నాలుగు రాష్ట్రాల్లో రథయాత్ర కొనసాగిస్తూ వచ్చారు. ఈ యాత్ర గుజరాత్లోని సోమనాథ్ మందిరం నుంచి ప్రారంభమై రథయాత్రగా విహరిస్తూ ప్రజాపిత బ్రహ్మకుమారి సంస్థ విశాఖపట్నం నగరంలోకి ప్రవేశించింది. శ్రీహరిపురం, మల్కాపురం, ఏకేసీ కాలనీ, క్రాంతినగర్, త్రినాథపురం తదితర ప్రాంతాలను కలుపుకుంటూ ఈ యాత్ర కొనసాగుతూ ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం రాజయోగ మెడిటేషన్ సెంటర్ ఆధ్వర్యంలో సింధు అక్కయ్య, మణి అక్కయ్య ఈ రథయాత్రను ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ భక్తులకు శాంతి, ఆధ్యాత్మికతపై సందేశాలు అందిస్తున్నారు. భక్తి కార్యక్రమాల ద్వారా ధ్యానం, యోగా, భక్తి గీతాలు, కోలాటాలు, ఆధ్యాత్మిక సందేశాలు భక్తులకు అందిస్తున్నారు. ఈ యాత్రకు విశాఖలోని రథాన్ని పూలమాలలతో అలంకరించి వేద మంత్రాలతో ఘనంగా స్వాగతం పలుకుతున్నారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. బ్రహ్మకుమారి సంస్థ నిర్వహిస్తున్న ఈ రథయాత్ర భక్తులు ఆధ్యాత్మిక జీవితాన్ని మెరుగుపరిచేలా ఉందని విశాఖలోని భక్తులు భావిస్తున్నారు. ధ్యానం, యోగా కార్యక్రమాల ద్వారా మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక ఎదుగుదల సాధించవచ్చని సింధు అక్కయ్య తెలిపారు. ఈ రథ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా అరవయో వార్డు కార్పొరేటర్ పివి సురేష్, నలభై ఎనిమిదో వార్డు కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావు, యాభై ఎనిమిదో వార్డు టీడీపీ ప్రధాన అధ్యక్షులు కోరాడ శ్రీనివాసరావు, నాగభూషణ్ పాల్గొన్నారు. ఈ యాత్ర మరిన్ని ప్రాంతాలను సందర్శించబోతుందని, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ధార్మిక స్ఫూర్తిని పొందాలని నిర్వాహకులు కోరుతున్నారు. మరిన్ని విషయాలు kb9 news ద్వారా ప్రత్యక్షంగా చూడగలరు.
ఓం శాంతి. ఈ శివరాత్రి కంటే ముందుగానే ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు మనకి సోమనాథ శివలింగాన్ని, అంటే ద్వాదశ జ్యోతిర్లింగాలలోని అతి ముఖ్యమైన శివలింగము సోమనాథ శివలింగము, వజ్ర వైడూర్యాలతో కూడిన శివలింగము అని చెప్తారు. ఎందుకంటే మనకి ద్వాపర యుగం నుంచి మొట్టమొదట భక్తి రాజా విక్రమాదిత్య మహారాజు సోమనాథ శివలింగాన్ని వజ్రాలతో తయారు చేసి పూజలు చేయడం ప్రారంభించారు. మన హిందూ సాంప్రదాయాన్ని ఇంకా అనేక రకాలుగా వృద్ధి చేయడానికి, మన యొక్క సాంప్రదాయం ఇంకా అనేక మందికి ఎన్నో విషయాలలోని దేవీ దేవతల కోసం, ఆ పరమాత్మ కోసం తెలియజేయాలి అని చెప్పి బ్రహ్మకుమారిస్ వారు ఒక ఎనిమిది సంవత్సరాలుగా గుజరాత్ నుంచి ఈ సోమనాథ శివలింగాన్ని మొదలు పెడుతూ ఇదొక పెద్ద యాత్రగా లక్ష్యం తీసుకొని ఆ యాత్రని గుజరాత్ నుంచి మొదలుకొని నాలుగు రాష్ట్రాలలో కర్ణాటక, అదేవిధంగా తెలంగాణ, ఇప్పుడు ఆంధ్రాలోని విశాఖపట్నం శ్రీహరిపురం దగ్గర ఈ బ్రహ్మకుమారి ఆశ్రమంలోని వచ్చి అనేక మంది భక్తులకు ఈ పరమాత్మ జ్ఞానాన్ని అందజేయడం జరిగింది. కేవలం శ్రీహరిపురమే కాదు, శ్రీహరిపురం యొక్క సరౌండింగ్స్ అంటే Malkapuram, ex service colony, A K C colony, Kranti Nagar, Jayendra colony, ఇలా అనేక ప్రాంతాలలోని పరమాత్మ యొక్క సందేశాన్ని అందజేస్తూ పిలకవాణిపాలెం ఇలా చాలా ప్లేసుల్లో పరమాత్మ యొక్క సందేశాన్ని అందజేస్తూ వారందరికీ కూడా జ్ఞాన యోగాల గురించి, పరమాత్మని ఎలాగ స్మృతి చేయాలి, భక్తి భావంతో ఎలాగ గుర్తించాలి అని విషయాలని మనకి తెలియజేయడం జరిగింది. ఇటువంటి ఈ కార్యక్రమాన్ని మనకి హిందూపురం సుభాష్ అన్నయ్య గారు, అంటే వారు కూడా బ్రహ్మకుమారి, వారికి సంకల్పం వచ్చింది పరమాత్మ యొక్క దివ్య దర్శనం అందరూ చేసుకోవాలన్న దృఢ సంకల్పం తీసుకొని ఆయన హిందూపురం నుంచి మొదలుకొని ఈ నాలుగు రాష్ట్రాలలో అరవై ఐదు వేల గ్రామాలను తిరుగుతూ అనేక మంది భక్తులకి ఈ పరమాత్మ యొక్క సందేశాన్ని ఇవ్వడం జరిగింది. ఈ రోజు మనకి శ్రీహరిపురంలోని రావడం జరిగింది. అయితే ఈ యొక్క సెంటర్కి అనేక మంది భక్తులు కూడా వచ్చారు. వారు ఎంతో భక్తి శ్రద్ధలతో పరమాత్మ యొక్క సందేశాన్ని వినడం జరిగింది. అలానే ఇక్కడికి అతిథులు కూడా రావడం జరిగింది. వారికి కూడా చాలా బాగా నచ్చింది. బ్రహ్మకుమారిస్ వారి వల్లే ఈ యొక్క సనాతన ధర్మం ఇంకా ముందుకు వెళ్తుంది, ఇదొక నాంది వీరు వీరికి అని చెప్పడం జరిగింది. ఓం శాంతి.